నమర్గ నమస్తే అన్న జగన్మోహన్ రెడ్డి ఒక రికార్డెడ్ ప్రెస్ మీట్ లాంటి దోటి పెట్టాడు ప్రెస్ మీట్ కాదు ప్రెస్ మీట్ లాంటిది మాట విచిత్రం ఏంటంటే ప్రెస్ మీట్ అని చెప్పేసి అని ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు దాంట్లో ఏమంటారు రాశారనుకుంటున్నావు మీడియా ప్రతినిధులు ఎవరో కూడా కెమెరాలు పట్టుకొని రాకూడదంట అంట జాడించుకుంటూ ఊపుకుంటూ రావాల దగ్గరికి నువ్వు చెప్పే సొల్లు వినడానికి ఒత్తిదే ప్రెస్ మీట్ లేదు బొక్కలేదు ఒక రికార్డెడ్ వీడియో దాన్నే సాక్షిలో లూపులో పెట్టేసి లైవ్ స్ట్రీమ్ ఇచ్చేస్తారు దాన్ని ఎడిటింగ్ చేసి ఎక్కడైనా తప్పులో ఏమైనా మాట్లాడడం ఎడిటింగ్ చేసేసి దాన్ని ఇచ్చేస్తారు దాన్ని మిగిలిన ఛానల్స్ వాళ్ళు ఆ లింకింగ్ తీసుకొని వాళ్ళ ఛానల్లో కూడా లైవ్ ఇచ్చుకుంటారు వాస్తవానికి జరిగింది అది అయితే అక్కడ కూడా అబద్ధాలే ఏమని మాట్లాడుతుందంటే రాష్ట్ర అప్పుల గురించి మాట్లాడుకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే రా రాష్ట్ర విభజన సమయంలో మనకు ఉండే అప్పు ఒక లక్ష ముప్పై నాలుగు వేల కోట్లు అని చెప్తూ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే సమయానికి నాలుగు లక్షల ముప్పై కోట్లని చెప్తున్నాడు ఎంత నాలుగు లక్షల ముప్పై వేల కోట్లని చెప్తున్నాడు ఈ పనోడు దిగిపోయే నాటికంట అది ఏడు లక్షల ముప్పై వేల కోట్లు ఏడు లక్షల నలభై వేల కోట్లు అని చెప్పుకోవచ్చు సొల్లుగాడి నేను సొల్లుగాడు అని చెప్పిన ఎందుకు అంటున్నాడంటే ఇదే మొక్క నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఎంత అప్పు చేశారు ఇదిగో చేసిన అప్పు ఎంత ఇప్పుడు ఏడుతున్నావు కదా నాలుగు లక్షల నలభై వేల కోట్ల ముప్పై వేల కోట్లు అని చెప్పేసని అప్పుడు ఎందుకు వెళ్ళలేకపోయావు ఎందుకు చెప్పలేకపోయావు నిన్న కాక మొన్న నీ సొంత పత్రిక సాక్షి సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ మీ పొరం భోకేదోలో కొంతమంది ఉన్నారు జర్నలిస్టులు అని చెప్పుకుంటా ఆ భోకేదోలు చెప్పింది ఏంటంటే రాష్ట్ర అప్పు నాలుగు లక్షల యాభై వేల కోట్లు ఇది నేను చెప్పింది కాదు కేంద్రం చెప్పింది కాకి చెప్పిన లెక్కలో అని చెప్పేసి నువ్వు కొట్టారు ఇవాళ నువ్వు వచ్చేవంటావు ఏడున్నర లక్షల కోట్ల నువ్వు చేసిందేమో పద్నాలుగు లక్షల కోట్లా అంటే వార్తలు వస్తున్నాయిగా ఇంకొకసేపు అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పేస్తారు వైట్ పేపర్ రిలీజ్ చేస్తా రెండు లక్షల కోట్లని తెలిసిపోద్ది ఈరోజు భయం పెట్టేసుకుంది వచ్చా వేసుకుంటాను అనమాట ఈరోజు భయం పెట్టేసుకొని మనం ముందే వాగేస్తే అయిపోద్ది ఏ రోజైనా చెప్పు ఎప్పుడు వాగినా మన కుక్కల చేతి ఎప్పుడు మాట్లాడిపించినా అసెంబ్లీలో కానీ ప్రెస్ మీట్లో కానీ రాష్ట్ర అప్పు ఎంత చెప్పేటోళ్ళు మీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు మేము వచ్చిన తర్వాత ఇంకొక రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసాము మొత్తం కలిపితే నాలుగు లక్షల యాభై వేలు కోట్లు నాలుగు లక్షల ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు ఉందని చెప్పేసి అని నిన్నటి వరకు మాట్లాడిన వ్యక్తిలే కదా మీరు ఈ ఆలోచి సొల్పర అని చెప్తుంటే ఎవడంటాడయ్యా అని నాకు తెలియక అడుగుతాను ఈ ఏడి పేద అసెంబ్లీలో ఏడాలి తల్లిపల్ల కొంపలో కూర్చొని కాదు అసెంబ్లీకి వెళ్ళడం మానేసి నువ్వు ఇంటికాడ ఎంపిక ఎమ్మెల్యే కదా పోనీ నిన్న ఎవడో అసెంబ్లీలో అవమానించింది లేదు కదా నేను సస్పెండ్ కూడా చేయలేదు కదా పోనీ ఎక్కడ ఢిల్లీలోనే గిల్లీలోనే లేవు కదా ఏపీలోనే ఉన్నావు కదా నీ కొంప దగ్గర నుంచి అసెంబ్లీకి ఎంత దూరం అయ్యా పది నిమిషాలు ప్రయాణం ఈ ఏడిపేద అసెంబ్లీలోకి వెళ్ళి ఆ శ్వేతపత్ర రిలీజ్ చేసినప్పుడు నీ వంతుక నీ బాధ్యతగా లెగిసి ఇదిగో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎంత తప్పు ఉండేది ఇదిగో ఆధారాలు ఆ డాక్యుమెంట్స్ చెత్త పట్టుకునే వెళ్ళు నువ్వు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇదిగో మేము చేసిన అప్పు ఇది కూడా డాక్యుమెంట్స్ పట్టుకునే వెళ్ళు అక్కడ చూపించు అక్కడ వాదన చేయాలా ఇక్కడికి వచ్చి స్వట్ట చేతులు ఏడు క్యాంపు కార్యాలయం ఒక రికార్డెడ్ వీడియో వదిలేయడం కాదు అదొక ప్రెస్ మీటా ఏ ఛానల్స్ పిలిచేవా నువ్వు ప్రెస్ మీట్ కది ఏ ఛానల్స్ వచ్చినాయి ఒక్క మాట నిజం చెప్పడం నీకు బతుకు తగలెట్టాలి కానీ అనిపించట్లేదు అసలు ఏ ఒక్క మాట వాస్తవం ఉండదు మరి అంతో లేదంటే నీకు నిజం చెప్తే నీ తలని ముక్కలైపోతా మాకు అర్థం కాదు కానీ ఏ రోజు నిజం చెప్పిన పాప అనుకోవడం ఇందాక మాట్లాడుతున్నాడు తల్లికి వందనం గురించి మాట్లాడుతున్నాడు తల్లి గుంధనం గురించి మాట్లాడితే ఏమంటాడంటే నేను ఉంటే ఈ పాటికి ప్రతి తల్లి అకౌంట్లోని పదిహేను వేల రూపాయలు వేసేద్దు అని మాట్లాడుతున్నాడు నువ్వు వేసింది అంతా ఒక సంవత్సరం వేసే పదిహేను వేల రూపాయలు తర్వాత సంవత్సరం ఒక వెయ్యి రూపాయలు కట్ చేసావు తర్వాత రెండు సంవత్సరాలు రెండోసే వేల రూపాయలకైనా కట్ చేసు అంటే ఎంత పదమూడు వేల రూపాయలు ఇచ్చావు అంతేనా మరి ఈ సంవత్సరం నువ్వే కదా మాట్లాడదాకా ముఖ్యమంత్రివి ఆపద్ధర ముఖ్యమంత్రి కూడా నిన్న మాట్లాడదాక నువ్వే కదా ఉన్నావు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రెండు నెలలు పూర్తి ఎక్కాను అవునా మరి నువ్వు ఎందుకు వెళ్ళా అమ్మఒడి మొదట్లో జనవరి కదా మొదటి రెండు సంవత్సరాలు కూడా జనవరి నెలలో వేసావు కదా తర్వాత రెండు సంవత్సరాలు జూన్కి వేసుకున్నావు కదా అవునా ఎందుకు వేసుకున్నావు జూన్కి తెలివితేటలు అనమాట ఎయిడీన్ చేత కదా ఎక్కడికి వచ్చి పురాణాలు చెప్తున్నాడు మీకు చెప్పారా అక్కడ మంత్రి గారు నారా ఒకేసారి క్లియర్గా చెప్తున్నాడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చెప్పున మేము ఖచ్చితంగా ఇస్తాము అని చెప్తుంటే మళ్ళీ ఇక్కడ కూడా వక్రభాక్ష్యమే తల్లికి వాదని ఎగనామం పెట్టేసారు ఎగ్గొట్టేసారని చెప్పి మాట్లాడుతున్నాడు సరే నువ్వు మాట్లాడితే మాట్లాడు తగలాడితే తగలాడు అసెంబ్లీకి తగలాడచ్చు కదా నేను ఎవడన్నా కొడతాడ చంపేస్తాడా అసెంబ్లీకి కాదు నేను ఎవడు ఏమో అండ కదా మీలాగ ఇప్పుడు నువ్వంటే కొంతమంది బోకేదోలు వెనకాతలు పెట్టేసుకొని అసెంబ్లీ కాదు అన్ని మూర్తులే తిట్టించావా అప్పుడు ఇప్పుడు అలా ఉండదయా స్వామి వెళ్ళి ఒకసారి అసెంబ్లీ సెషన్ చూపుడు అసెంబ్లీ సమావేశాలు చూస్తే నీకు అర్థమవుతుంది ఎంత చక్కగా మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎంత బాధ్యత విధంగా మాట్లాడుతున్నా నీకు అర్థమవుతుంది అసెంబ్లీకి వెళ్ళా ఇక్కడ ఎడితే వచ్చింది బొచ్చు నీ కొంపలో కూర్చుంటే ఏమైనా వచ్చుద్దా నీకు వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి తాగలేదు అసెంబ్లీలో తాగలేదు అసెంబ్లీలో మాట్లాడి బోకు మాట్లాడి నేను సవట అలా కానీ ఎంత పనికి అన్నాసి నా జీవితంలో ఎప్పుడు చూసు నిజంగా పనికి అన్నాసే సొంట అసెంబ్లీకి వెళ్ళలేని సొంట మళ్ళీ పెద్ద పులియుడు నేను వాడు వీడు నేను ఎందుకు అంటున్నానంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని సంబోధించేటప్పుడు నువ్వు కూడా మొదలెట్టాడు మాట్లాడుతున్నాడు విష ప్రచారం చేస్తున్నాడు నువ్వు వాడు వీడని సంబోధిస్తే మేము కూడా వాడు వీడని సంబోధిస్తాం పొలి దగ్గర పెట్టుకొని మాట్లాడితే నీకు మర్యాద ఇచ్చి పుచ్చుకుంటేనే మర్యాద ఎప్పుడైనా సరే నీ బా ఇంకా మాట్లాడతాడు ఏమంటాడంటే వినుకొండ సంఘటన ప్రస్తావిస్తూ ఆ నిందితుడు వినుకొండ ఎమ్మెల్యే గారి భార్యతో ఫోటోలు ఫోటో దిగాడంట ఆవిడ కేక్ తినిపించాడంట అందులో వినుకొండ ఎమ్మెల్యే గారి పేరుని వాళ్ళ భార్య గారి పేరుని ఎందుకు చేర్చలేదు అని అడుగుతున్నాడు వీడికి అసలు బుర్ర ఉందా బుర్ర తెంగిందా నాకు అర్థంగా అట్లా ఇప్పించింది అలా కానీ లెక్క లెక్కైతే రెడ్డి గారి కేసులో ఆయన హత్య కేసులో సునీల్ అనే వ్యక్తి ఎవడైతే ఉన్నాడో స్వయంగా మీ భార్య భారతిరెడ్డి చేత భారతిరెడ్డి గారితో ఫోటో దిగాడు నీతో ఫోటో దిగాడు మీ తమ్ముడు అవినాష్ రెడ్డితో ఫోటో దిగాడు అవునా మరి మీ ముగ్గురు పేర్లు ఎందుకు చేరుతున్నారు అని అడిగితే అని తల బుర్ర అయినా చేస్తుందా పోయింది అసలా ఎంత పరిస్థితి అన్నాసమని చెప్పి నేను అనుకోవాలా నీకన్నా పిచ్చోన్నాయో పూర్తిగా బుర్ర పోయింది నీకు బుర్ర పని చేయట్లే నీకు అసలా ఏందా జగన్మోహన్ ఇది మాట్లాడేటప్పుడు అయినా కానీ ఒక్క మాట నిజం చెప్పాయా నిజం చెప్తున్న సొమ్మైనా పోద్దా అదొక లాజికా అంటే వాళ్ళతో ఫోటోలు ఫోటోలు దిగాడు కాబట్టి వాళ్ళ పేర్లు అఫియర్లో చేర్చారని మాట్లాడతారు ఆ లెక్కలు లెక్క అయితే మీ సొంత బాబాయిని వేసేసిన వాళ్ళు స్వయంగా మీ భార్యతో ఫోటోలు దిగారు ఏమనుకోవాలప్పుడు నువ్వు చెప్పిన లాజిక్కే మేమేమన్న నువ్వు చెప్పిన లాజిక్ అది ఒక లాజిక్క బుర్ర పని చేస్తున్నా నీకు ఏమైనా మా బోటలు ఏమైనా మాట్లాడితే మళ్ళీ ఏడుతారు కదా బుర్ర పని చేస్తున్నా నీకు అసలు ఏమైనా కొంచెం బుర్ర ఉందా అసెంబ్లీకి వెళ్ళా మనిషి ఎందుకు మొండెడిపి ఇక్కడ నీ క్యాంపు కార్యాలి కూర్చొని దేనికి ఆడడం అసెంబ్లీకి వెళ్ళవచ్చు కదా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడవచ్చు కదా ఈ ఏడిపోతే అసెంబ్లీలు ఆడొచ్చు కదా నీకు మైకే ఏమైనా లేదు నిన్ను ఎవడన్నా అవమానించాడా లేదు నువ్వైతే మీ కుక్కల చేతి తిట్టి చేసావులే అన్నీ అసెంబ్లీ చూడు ఎంత చక్కగా ఉందో ముచ్చతే అసెంబ్లీ చూస్తూ ఉంటే ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు పైకి లెగిసి వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న సమస్య గురించి చెప్తూ ఉంటే ఆనందం ఎస్తుంది ఇజరాబాబు అసెంబ్లీగా మేము ఇలా చూడాలనుకున్నా మా కోరిక నెరవేరిందని చెప్పేసి ఆనందం పడుతున్నాం మేము నువ్వు అది చూడలేకపోతున్నాం అనుకుంటావు కదా నీకు ఎంతసేపు బూత్లు ఇట్టేసుకోవాలి నీ అమ్మా నీ ఎక్కడిని వేయాలని బూత్లు వాళ్ళు ఉంటే చక్కగా వెళ్ళిపోతా అన్నమాట పళ్ళుకి ఇచ్చుకుంటాను అక్కడికి కోతవేడు దూరమా పది నిమిషాల ప్రయాణమా కొంపగంజ అసెంబ్లీకి వెళ్ళడానికి అసెంబ్లీకి వెళ్ళడం మానేసి ముందే భయపడిపోయి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఆడాలా నీ పిచ్చితనం తగలేట నీ గురించి మాట్లాడుకోవడం టైం బొక్క నిజంగా మాకు పిచ్చి వచ్చేది నీ గురించి మాట్లాడుకుంటే మాకు పిచ్చి వచ్చేది